ఇది ఏజ్ రిలేటెడ్, తర్వాత మనిషి స్టామినా మీద డిపెండ్ అయి ఉంటుంది. శృంగారం అనేది ఒక రకమైనటువంటి ఎక్సర్సైజ్ లాంటిది. మనిషి ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ చేస్తే ఛాతీలో దడ వస్తుంది, హార్ట్లో టక్ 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 అని కొట్టుకుంటూ ఉంటుంది. శృంగారంలో పాల్గొన్నప్పుడు కూడా హార్ట్ రేటు పెరుగుతుంది. రన్నింగ్ చేస్తే చెమటలు వస్తాయి, శృంగారంలో కూడా చెమటలు వస్తాయి. ఒకసారి రన్నింగ్ చేయగానే మళ్ళీ వెంటనే రన్నింగ్ చేయలేరు. ఒక రౌండ్ ఆఫ్ రన్నింగ్ కాగానే సెకండ్ రౌండ్ ఆఫ్ రన్నింగ్ మధ్యలో రెస్ట్ అవసరం. ఒకసారి శృంగారంలో పాల్గొ శృంగారంలో పాల్గొన్న తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ పోయే ముందు కొంత రెస్ట్ అవసరం. దాన్ని రిఫ్రాక్టరీ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్లో అది రాదు. తర్వాత బాగా హెవీగా తింటే రన్నింగ్ చేయలేరు, హెవీగా తింటే శృంగారం కూడా చేయలేరు. ఏ మనిషికైతే ఒక ఇరవై నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ కెపాసిటీ ఉంటుందో ఆ మనిషి ఎక్కువ టైం శృంగారంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది basic need of the capacity. మగవాళ్లకు ఆడవాళ్ళకు ఇద్దరికి కూడా ఒక ఇరవై నిమిషాలు స్టామినా అనేది అవసరం. ఇక రెండో పాయింట్, మగవాళ్ళకు వచ్చేసి స్పెషల్గా కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి. వీటిని కీగిల్స్ ఎక్సర్సైజ్ లేదా పెల్విక్ ఎక్సర్సైజెస్ అంటారు. మీరు నెట్లో చూస్తే పెల్విక్ ఎక్సర్సైజెస్ అని మీరు టైప్ చేస్తే మీకు ఎలా చేయాలి అనేది డయాగ్రామ్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి కాకుండా ఆఫ్కోర్స్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ట్యాబ్లెట్స్ పనిచేయని వాళ్ళకు సర్జరీ, పీనైల్ ఇంప్లాంట్ సర్జరీ కూడా ఉంటుంది. కానీ it is a natural thing. ఒక రౌండ్ ఆఫ్ శృంగారం అయిన తర్వాత రెండో రౌండ్ రావడానికి మధ్యలో కొంత గ్యాప్ ఉండడం అనేది అవసరం. అయితే ఈ గ్యాప్ ఏజ్ రిలేటెడ్ అని ఇందాక మనం చెప్పుకున్నాం కదా. మొదట్లో యువకులకు త్వర త్వరగా వస్తూ ఉంటుంది. ఇది ఏజ్ ఎక్కువ అయిపోయిన తర్వాత ఒక్కోసారి నాకు సీనియర్ సిటిజన్స్ వస్తారు, చెప్తారు, సార్ నేను నెలకు ఒకసారి చేస్తాను, కొద్దిమంది ఆరు నెలలకు ఒకసారి చేస్తాం సార్, అంతకుముందు ఉండదు. ఈ మధ్య ఒక దురదృష్ట విషయం ఏమిటంటే యువకులు కూడా ఫ్రీక్వెంట్గా శృంగారం చేయట్లేదు. ఒకసారి ఒక కపుల్ వచ్చారు, ఆ అమ్మాయి అడ్వకేట్. సార్ మాకు రెండు మూడేళ్ళు మూడేళ్ళు అయింది పెళ్ళయి, ఇతను out of three years only four times నాతో సెక్స్ చేశాడు. ఆ డేట్స్ కూడా నేను రాసి పెట్టుకున్నాను డైరీలో. అసలు ఈయన he does infrequent నాతో ఇంటిమేసీ లో ఉంటాడు, కనుక ఈయనకి ఏముంది, ఈయనకి ఏం వ్యాధి ఉంది మీరు నాకు చెప్పండి, ఈయనకు ట్రీట్మెంట్ ఇవ్వండి అని వచ్చారు. కనుక అట్లా ఉన్నప్పుడు నేను పేషెంట్స్కి చెప్తాను, కనీసం క్యాలెండర్ సెక్స్ ఒక ఫిక్స్డ్ డే పెట్టుకోండి, ఎవ్రీ సాటర్డేనో ఎవ్రీ ఫ్రైడేనో ఒక కంపల్సరీ ఆ రోజు శృంగారంలో పాల్గొనాలి అని ఒక ఫిక్స్డ్ పెట్టుకుంటే కనీసం ఆ ఇంటిమేసీ అయినా ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయికి కూడా కోరికలు ఉంటాయనే విషయం మర్చిపోతారు. కేవలం వాళ్ళ కోరికలు మనకు మగవాళ్ళకు మాత్రమే కోరికలు ఉంటాయి అన్నట్టు బిహేవ్ చేస్తారు. కనుక అది రాంగ్. వాళ్లకు కోరికలు ఉంటాయి, వాళ్లకు కోరికలు తీర్చాల్సిన బాధ్యత కూడా హస్బెండ్కే ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసినప్పుడు అమ్మాయి తండ్రి బిల్డింగ్ కూడా ఇవ్వగలడు, గోల్డ్ ఇవ్వగలడు, డబ్బులు ఇవ్వగలడు, కానీ శృంగారం మాత్రం హస్బెండే చేయాలి. అది కూడా చేయకపోతే ఆ అమ్మాయికి డిసప్పాయింట్మెంటు, ఒక రకమైనటువంటి డిప్రెషన్ ఇవన్నీ వస్తుంటాయి. కనుక పెళ్ళిలో అదొక బాధ్యతగా మగవాళ్ళు దాన్ని గమనించి దాన్ని ఫ్రీక్వెంట్గా వాళ్ళని సంతృప్తిపరచాల్సిన అవసరం కూడా ఉంటుంది. It's a social need. ఇప్పుడు అమ్మాయికి పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆమె డ్రెస్ మార్చుకుంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు గౌన్ మార్చుకుంటారు, పౌడర్ వేసుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, ఓసారి నిలువుగా పెడతారు, ఓసారి బొట్టులో కూడా ఏవో చేంజెస్ చేస్తారు, ఇట్లాంటివి జాకెట్స్ బుగ్గలు ఉన్నాయి వేసుకుంటారు, ఏదో ఏదో చేస్తుంటారు. అవన్నీ ఎవరు అప్రిషియేట్ చేయగలగాలి? హస్బెండే చేయాలి. కేవలం మనసులో అప్రిషియేట్ చేసుకుని అమ్మాయి బాగానే ఉందిలే అని అనుకోకూడదు. అమ్మాయికి చెప్పడం కూడా నేర్చుకోవాలి. సో వ్యాలిడేషన్ అంటారు, దాన్ని కన్వే కూడా చేయాలి. ప్రపంచంలో భగవంతుని సృష్టిలో అందరూ అందంగానే ఉంటారు. గుమ్మడికాయలు అందంగానే ఉంటాయి, పొట్లకాయలు అందంగానే ఉంటాయి. చివరికి ముళ్ళ చెట్టు కూడా ఒక డిమాండ్ ఉంటుంది, దానికి కూడా ఒక వాల్యూ ఉంటుంది. కనుక కేవలం పొట్లకాయలాగా సన్నగా ఉన్నవాళ్ళే అందంగా ఉన్నారు లేదా అంత లావుగా ఉన్నవాళ్ళే అందంగా ఉన్నారు అనుకోవడం పొరపాటు. ప్రతి వ్యక్తి అందంగానే ఉంటారు. కొంతమంది నవ్వు అందంగా ఉంటుంది, కొంతమంది మాట అందంగా ఉంటుంది, కొంతమంది బిహేవియర్ అందంగా ఉంటుంది. లైలాకో దేఖ్నే కే లియే మజ్ను కా ఆంఖో అని అంటారు. సో మనం నెట్లో లైలా అని కొడితే, లైలా ఫోటో అని కొట్టేస్తే ఒక అందవికారం ఉన్నటువంటి లేడీ ఫోటో వస్తుంది. మరి లైలా అందంగా లేదు ఉండేది కాదట, అయినా కూడా మజ్ను ఆమెలో ఉండేది. సో ఈస్థెటిక్ సెన్స్ పెంచుకోవాలి, కానీ దాన్ని బయటికి చెప్పడం నేర్చుకోవాలి, కన్వే చేయడం నేర్చుకోవాలి. ఇవన్నీ పెళ్ళికి ముందు సింపుల్ ట్రైనింగ్ అవసరం. దురదృష్టవశాత్తు నౌడేస్ అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఇంట్లో ముసలాళ్ళు ఉండరు. అంతకుముందు ముసలాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, తాతలు మనవాడికి కూర్చోబెట్టుకొని, అరే అబ్బాయి పెళ్ళి చేసుకున్న తర్వాత అమ్మాయితో ఇలా బిహేవ్ చేయాలి, అలా బిహేవ్ చేయాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ అదృష్టం లేదు. తల్లిదండ్రులు ఇద్దరు జాబ్ చేస్తారు, వీడికి ఐదేళ్ళు పదేళ్ళు రాగానే తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తారు, తర్వాత నారాయణలోనో లేకుంటే చైతన్యలోనో వేస్తారు. అయి నారాయణ చైతన్యలోకి వెళ్ళిన పిల్లలు మనకు పౌల్ట్రీ కోళ్ళలాగా తయారై వస్తారు, లావుగా ఉంటారు, హార్డ్ వర్క్ ఉండదు. పౌల్ట్రీలో కోడికి ఏంటి లైట్ వేసి పెడతారు రాత్రులు కూడా, అది తినాలి అని. మనం ఎప్పుడన్నా బస్సులో ప్రయాణం చేసినప్పుడు చూడొచ్చు, దూరంగా చాలా లైట్లు కనబడితే అది పౌల్ట్రీ ఫామ్ అయి ఉంటుంది. సో అది బలవాలి, దాని వెయిట్ ఎక్కువ రావాలని దాన్ని తిండి పెడతారు. కానీ దానికి తిరిగే శక్తి, తిరిగే స్పేసు ఉండకపోవడం వల్ల ఫ్యాట్ వచ్చేసి, నాటుకోడికి ఉన్న పౌల్ట్రీ కోడికి తేడా ఏంటో మేము అందరికీ తెలుసు. నాటుకోడికి మజిల్స్ బాగా ఉంటాయి, పౌల్ట్రీ కోడికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకు మజిల్స్ పెరుగుతాయి, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళు బలంగా ఉంటారు, ఎవరైతే హార్డ్ వర్క్ లేకుండా ఊరికే సాఫ్ట్గా ఉంటారో అట్లా ఉంటారు. కనుక ప్రతి వ్యక్తి కూడా కొంత ఎక్సర్సైజ్ చేయాలి. డబ్బులున్నా జిమ్కి వెళ్ళలేని పరిస్థితి ఉన్నా పర్లేదు, ఇంట్లో అయినా కనీసం స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ అన్నా చేసుకోవాలి.